Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఎండు నెత్తళ్ళు మామిడికాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వంద గ్రాముల నెత్తలు తీసుకుని వాటిని వేడి నీళ్ళలో వేసి రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, శుభ్రం చేసుకున్న నెత్తళ్ళు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని, ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత one tablespoon salt, one and half tablespoon కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న నెత్తళ్ళు, వన్ కప్ మామిడికాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే వన్ కప్ వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మామిడికాయ ముక్కలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత టూ గ్లాసెస్ వాటర్ వేసుకుని కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళు మామిడికాయ కర్రీ రెడీ. ఈ కర్రీ పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.